హాయ్ ఫ్రెండ్స్, మనం ఘాటి సెంటర్ వై జంక్షన్ కాడ ఉన్నామండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎండకి మజ్జిగ ఎలా ఇస్తున్నారో చూడండి ఫ్రెండ్స్. ఎండకి తట్టుకోలేక ప్రతి ఒక్కరు కూడా ఆగి మజ్జిగ తాగి వెళ్ళమంటున్నారండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత కావాలితే అంత అండి, ఎన్ని గ్లాసులు తాగాలంటే అన్ని గ్లాసులు తాగొచ్చు. చూడండి ఫ్రెండ్స్, నేను కూడా ఇక్కడ ఆగి మజ్జిగ తాగానండి. చాలామంది అండి ఎండకి దావత తట్టుకోలేక ఇక్కడ ప్రతి ఒక్కరూ ఆఫ్ చేసి మరీ తాగమని చెప్తున్నారండి. చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ రిక్వెస్ట్, మరిన్ని వీడియోలు మీకు ఎప్పటికప్పుడు పెడతా ఉంటాను ఫ్రెండ్స్. మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలి ఫ్రెండ్స్.